సరే సరే, నాది ఒక చిన్న రిక్వెస్ట్ బ్రదర్, ఏంటంటే ఏ, ఎవరికైతే నిజంగా అవసరం ఉందో, ఇబ్బంది ఉందో వాళ్ళకి పెన్షన్ కానీ లేకపోతే ఇంకో పథకం కానీ ఇల్లు కానీ ఇవ్వాల్సి వచ్చినప్పుడు కొంచెం మీరు మానవతా దృక్పథంతో ఆలోచించి.
చెప్పండి. మేము ఆయనకి ఏమో తెలియదు గారు వాళ్ళకి నాలుగు సార్లు చెప్పాను.
ఆ,
మేము కొంచెం ఆయన కుటుంబంలో నాకు కలవాలని కొంచెం చెప్పాను సార్. వాళ్ళు కలిసే లేదు ఒకసారి.
సరే నేను చెప్తాను మళ్ళీ. ఆ,
ఇప్పుడు అధ్యక్షుడు వాళ్ళు పార్టీ నాయకులు గారు కొంచెం కలవనాలని వాళ్ళు కలిసి వాళ్ళు ఇప్పిస్తారు అని చెప్పి నేను అన్నామండి.
ఆ, ఆ.
అప్లికేషన్ కావాలి, అప్లికేషన్ కావాలి చెప్తారు. అది
సరే సరే, నే- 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 నేను పర్సనల్గా వచ్చి సచివాలయంలో అప్లికేషన్ ఇస్తాను, దానికి కొంచెం ప్రాసెస్ చేయండి. Thank you.
కలవమని చెప్పారు. నాకే మాట్లాడారు వాళ్ళు ఒకసారి.
సరే సరే, నాది ఒక చిన్న రిక్వెస్ట్ బ్రదర్, ఏంటంటే ఏ, ఎవరికైతే నిజంగా అవసరం ఉందో, ఇబ్బంది ఉందో వాళ్ళకి పెన్షన్ కానీ లేకపోతే ఇంకో పథకం కానీ ఇల్లు కానీ ఇవ్వాల్సి వచ్చినప్పుడు కొంచెం మీరు మానవతా దృక్పథంతో ఆలోచించి.
చెప్పండి. మేము ఆయనకి ఏమో తెలియదు గారు వాళ్ళకి నాలుగు సార్లు చెప్పాను.
ఆ,
మేము కొంచెం ఆయన కుటుంబంలో నాకు కలవాలని కొంచెం చెప్పాను సార్. వాళ్ళు కలిసే లేదు ఒకసారి.
సరే నేను చెప్తాను మళ్ళీ.
ఇప్పుడు అధ్యక్షుడు వాళ్ళు పార్టీ నాయకులు గారు కొంచెం కలవనాలని వాళ్ళు కలిసి వాళ్ళు ఇప్పిస్తారు అని చెప్పి నేను అన్నామండి.
ఆ, ఆ, ఆ.
అప్లికేషన్ కావాలి, అప్లికేషన్ కావాలి చెప్తారు. అది
సరే సరే, నే- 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 నేను పర్సనల్గా వచ్చి సచివాలయంలో అప్లికేషన్ ఇస్తాను, దానికి కొంచెం ప్రాసెస్ చేయండి. Thank you.